వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఆ పార్టీ మొన్నటి ఎన్నికల్లో తుడిచిపెట్టుకుపోయింది. అయితే కొంతమంది నేతలు పార్టీని వీడారు, మరికొందరు సైలెంట్గా ఉన్నారు. అయితే కొందరు నేతలు తీరుతో ఇప్పుడు పార్టీ ఇబ్బందుల్లో పడుతుంది. శ్రీకాకుళం జిల్లాలో వైసీపీ నుంచి సస్పెండ్ అయిన ఎమ్మెల్సీ Duvvada Srinivas చేస్తున్న వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. ఏకంగా ఆయన రెండు కుటుంబాలను టార్గెట్ చేశారు. సామాజిక అంశాన్ని తెరపైకి తెచ్చారు. తెలుగుదేశం పార్టీతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సైతం గెలుకుతున్నారు. తన సామాజిక వర్గానికి చెందిన టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్కు మంత్రి పదవి రాకుండా కుట్ర జరుగుతోందని ఆరోపించారు. ఈ కుట్రలో ధర్మాన, కింజరపు కుటుంబాల హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. తనపై సస్పెన్షన్ కాదు కానీ పార్టీ నుంచి బహిష్కరించేలా చేయాలని సవాల్ చేశారు. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పెద్దల అభయం తనకుందని సంకేతాలు పంపారు Duvvada Srinivas. దశాబ్దాలుగా రాజకీయం చేస్తూ వచ్చారు Duvvada Srinivas. యువజన కాంగ్రెస్ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి చాలాసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభంజనంలో సైతం ఎంపీగా కింజరపు రామ్మోహన్ నాయుడు చేతిలో ఓటమి చవి చూశారు. అయితే Duvvada Srinivas దూకుడు గల నాయకుడు. ఆపై నోటి దురుసుతనం ఎక్కువ. ఆయనకు అదే మైనస్గా మారింది. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ధర్మాన ప్రసాదరావుకు వ్యతిరేకంగా ముద్రపడ్డారు. ధర్మాన ఓ స్థాయికి ఎదిగారు, కానీ అదే పార్టీని నమ్ముకున్న Duvvada Srinivas మాత్రం ఎదగలేకపోయారు. అయితే ఇప్పుడు బాహాటంగానే Duvvada Srinivas ధర్మాన సోదరులకు సవాల్ విసురుతున్నారు. వైసీపీ నుంచి తన సస్పెన్షన్ వెనుక మంత్రి Kinjarapu Atchannaidu హస్తం ఉందని ఆరోపిస్తున్నారు. ధర్మాన సోదరులు మంత్రితో కుమ్మక్కై తనను పార్టీ నుంచి బయటకు పంపించారని చెబుతున్నారు. తాను ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి విధేయుడునేనని చెబుతున్నారు Duvvada Srinivas. మళ్లీ పార్టీలోకి వస్తానని కూడా తేల్చి చెబుతున్నారు. ఈ వ్యాఖ్యలు చూస్తుంటే ఖచ్చితంగా దువ్వాడ వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల హస్తం ఉందని స్పష్టమవుతోంది. పార్టీలోకి వస్తాను, ఒక్కొక్కరి లెక్క తేల్చుతానని హెచ్చరిస్తున్నారు. ధర్మాన కృష్ణదాస్ను ముసలి నక్కతో పోల్చుతున్నారు. ధర్మాన సోదరులను గెలవనివ్వనని హెచ్చరిస్తున్నారు. ఏకకాలంలో ఆయన వైసీపీతో పాటు టీడీపీ నేతలకు హెచ్చరికలు జారీ చేస్తుండడం విశేషం. అదే సమయంలో తన సామాజిక వర్గ అంశాన్ని తెరపైకి తెస్తుండడం కూడా పక్కా ప్లాన్ ఉందని, దీని వెనక వైసీపీ స్కెచ్ ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఖచ్చితంగా వైసీపీ పెద్దల గైడెన్స్ తోనే ఆయన మాట్లాడుతున్నారని చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో Dharmana Prasad Rao యాక్టివ్గా లేరు. పార్టీ హైకమాండ్ కోరుతున్నా ఆయన పెద్దగా స్పందించడం లేదు. మరోవైపు ధర్మాన కృష్ణదాసు పార్టీ జిల్లా పగ్గాలు చూస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ధర్మాన సోదరులకు చెప్పాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా వారు పార్టీలో ఉంటూ టీడీపీతో అవగాహన చేసుకున్నారన్న అనుమానం ఉంది. ముఖ్యంగా కింజరపు కుటుంబంతో వారికి అవగాహన ఉంది అనేది ప్రధాన వాదన. పార్టీ అధికారంలోకి వస్తేనే వారు యాక్టివ్గా ఉన్న విషయాన్ని జగన్ గుర్తించినట్లు సమాచారం. అందుకే ప్రత్యామ్నాయ రాజకీయాలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే Duvvada Srinivas కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. కొద్ది రోజుల్లో Duvvada Srinivas పై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసి శ్రీకాకుళం జిల్లా బాధ్యతలు అప్పగిస్తారని తెలుస్తోంది. మరందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.